హాయ్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది మీకు కుట్టడం అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తే చాలు, ఈ వర్క్ అంతా మీకు కుట్టడం ఈజీగా వచ్చేస్తుంది. అన్ని ట్రిక్కులతో సహా చెప్పాను అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి చక్కగా హైప్ అనే ఆప్షన్ ఉంది, దాంట్లో మీరు పాయింట్స్ అనేవి ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. క్లిక్ చేసి ఖచ్చితంగా చూడండి. ఈ వర్క్ అనేది ఏంటంటే నేను డ్రాయింగ్ అనేది వేసుకున్న ఫ్లవర్ రౌండ్ వేసుకోవాలి జస్ట్ అనేది. ఇలాంటి ఫ్లవర్స్ ఏంటంటే ఒక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను 2 3 6 తీసుకుని దారాలు 5 నంబర్ నీడిల్తో ముడి అనేది చివరి వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ దారం అనేది తీయాలి. తీసిన తర్వాత ఒక వేలు అనేది ఉంది చూసారా, ఆ వేలుతో అలా పట్టుకోవాలి. ఏది లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని ఇలా పైకి తీసుకెళ్ళి కింద అనేది రైట్ హ్యాండ్తో సూది అనేది తిప్పేసి ఇలా 1 2 3 4 5 ఇలాగే తిప్పుకుంటూ ఒక 11 12 సార్లు తిప్పడమో లేదో 10 కన్నా తగ్గకుండా తిప్పి సేమ్ ఎక్కడైతే తీసామో అక్కడే స్టిచ్ అనేది వేసేయాలి. అంటే కుట్టు అనేది అక్కడే సూది అనేది దింపేయాలి. దింపేయంగానే చూసారా ఇక్కడ ఈ రింగ్ అనేది వస్తుంది హ్యాండ్లో. ఆ రింగు ఎక్కడైతే మీరు అది స్ట్రైట్గా వేయాలనుకున్నారో అక్కడ సూది తీసి ఆ రింగు అనేది దాని మెడలోకి వేసేయాలి. ఏది సూది మెడలోకి కరెక్ట్గా సూది లోపలికి వేసేయాలి. వేసేయంగానే చూసారా అది కరెక్ట్గా స్ప్రింగ్ అనేది పడిపోయింది. ఆ స్ప్రింగే అనమాట. ఈ స్ప్రింగ్తోనే ఈ ఫ్లవర్ మొత్తం అవుతుంది. మళ్ళీ సేమ్ అక్కడే మళ్ళీ స్టిచ్ అనేది సూది అనేది దింపేయాలి. చూసారా, ఒక స్ప్రింగ్ అనేది తయారైపోయింది. మరొకటి అనేది దాని పక్కన నుంచి సగంలో నుంచి తీసుకుని మళ్ళీ వేలుతో ఇలా పట్టుకోండి. ఒక వేలు అనేది లెఫ్ట్ హ్యాండ్ది ఇలా తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళిన తర్వాత సూది అనేది మళ్ళీ రివర్స్ తిప్పి ఇలా 1 2 3 ఇలాగే అలా మీరు ఒక 10 నుంచి 11 12 మధ్యలో తిప్పేసి కరెక్ట్గా సూది అనేది ఎక్కడైతే తీసారో అక్కడే గుచ్చేయండి. అది గుచ్చేసి మళ్ళీ పైన రింగ్ ఉండిద్ది, ఆ వేలుతో అలాగే పట్టుకోవాలి లెఫ్ట్ హ్యాండ్తో. పట్టుకున్న తర్వాత కిందకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అది అలా చేత్తో అలా తిప్పి కరెక్ట్గా దాని మెడలోకి సూది అనేది ఎక్కడైతే మీరు వేయాలనుకున్నారో అక్కడ సూది తీయండి. తీసేసి కరెక్ట్గా దాంట్లో నుంచి చూడండి, ఇప్పుడు మీకు ఈజీగా చూపిస్తున్నాను. ఇలా అనేది సూదిలో లోపల సూది అనేది ఆ రింగ్ లోపలికి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా అనేది లాగేయాలి. లాగేసేటప్పుడు అది చిన్నదైపోతుంది. ఏదైతే చేతిలో రింగ్ పట్టుకుంది అది అక్కడ అటాచ్ చేసేయాలి. చేసేసి మళ్ళీ సేమ్ ఎక్కడ ఉందో తీసారో అక్కడే దింపేయాలి. చూసారు కదా ఎలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అంతా స్ప్రింగ్ వర్క్ ఫ్లవర్ అనేది ఇలాగే టర్నింగ్లు తిప్పుకుంటూ వెళ్తే కంప్లీట్ అయిపోతుంది. చాలా easy work my dear friends. Left హ్యాండ్తో ఒక వేలు రింగ్లో పట్టుకోవాలి. ఈ సూది అనేది ఇలా తిప్పాలన్నమాట. 1 2 3 4 5 6 ఇలా ఒక 10 దాకా తిప్పాలన్నమాట. ఫస్ట్ 2 తిప్పాను, మొత్తం 10 అయినాయి. ఆ 10 రింగ్లు కూడా తిప్పి కరెక్ట్గా పైనుంచి ఆ రింగ్ అనేది అలాగే పట్టుకోవాలి వేలుతో. మళ్ళీ ఎక్కడ సూది అనేది దింపాలో అక్కడే మీరు స్టిచ్ అనేది కరెక్ట్గా తీయాలన్నమాట. సూదిది తీసేయంగానే పర్ఫెక్ట్గా అక్కడే మీకు ఆ సూది అనేది అలా మెల్లోకి వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి మళ్ళీ చూపిస్తున్నాను, ఇలా మెల్లోకి వేసేసిన తర్వాత సూది అనేది కరెక్ట్గా పట్టుకుని ఇలా పైకి అనేది లాగాలన్నమాట.
ఎక్కడ ఉందో అక్కడే మళ్ళీ సూది అనేది గుచ్చేయాలి. ఒకసారి ఇది పూర్తి వీడియో చూస్తేనే మీకు ఈ ఫ్లవర్ కుట్టడం అనేది తెలుస్తుంది. ఆ విషయం గమనించండి. నేను ఎలా వేస్తున్నాను అనేది చూడండి. కొంచెం మీకు 20, 20, 16 ప్రాబ్లం రావచ్చు, కానీ ఫ్లవర్ అలాగే తయారవుతుంది. అంటే డిఫరెన్స్ నేను వేసిన దానికి మీరు వేసిన దానికి తేడా రావచ్చు, కానీ చివరికి ఫ్లవర్ అదే అవుతుంది. ఈ వేలుతో ఇలా పట్టుకోవాలి నీట్గా. పట్టుకుని ఒక హ్యాండ్ అనేది లెఫ్ట్ హ్యాండ్ అనేది కంపల్సరీగా వేలుతో పట్టుకుని రైట్ హ్యాండ్తో ఎక్కడైతే అక్కడే దింపేయాలి సూది. దింపేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది కరెక్ట్గా అలా పట్టుకుని ఎక్కడైతే సూది అనేది తీయాలో అక్కడే తీసేయాలి పర్ఫెక్ట్గా. తీసేసిన తర్వాత మళ్ళీ ఆ ఏదైతే రింగ్ ఉందో దాంట్లో నుంచి సూది తీయాలి. తీసి కరెక్ట్గా ఇలా సూది అనేది పట్టుకుని పైకి లాగేయంగానే అది అక్కడ టైట్ అయిపోతుంది. చూసారా? అలా అనేది టైట్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు చేసేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది బ్లూ కలర్ అనేది నేను నార్మల్గా వేశాను, ఎందుకంటే మీకు తెలియదానికి. మళ్ళీ బ్లూ పక్కన నుంచి ఎండ్ not వేసేసి హ్యాండ్ వర్క్ ఎండ్ not అనేది వేసేసిన తర్వాత మళ్ళీ చూడండి రింగ్ అనేది ఇలా పట్టుకున్నా, వేరే కలర్ పట్టుకుని సేమ్ సిచ్యువేషన్లో రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళడమే. పైన అనేది వేలుతో పట్టుకోవడం, కింద సూదిని అనేది ఇలా ఒక 10 సార్లు తిప్పుకుంటూ చక్కగా అలా వెళ్ళి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మేము సూది తీసామో అక్కడే మళ్ళీ దింపేయడమే. దాని పక్కనే కొంచెం ఒక దారం అంత గ్యాప్లో దింపేసి కరెక్ట్గా ఆ సూది అనేది అలాగే పట్టుకుని ఈ చేత్తో ఇలా వేసుకుంటూ చూడండి, ఇక్కడ నుంచి మీకు బాగా తెలిసిపోతుంది. ఇలా చూడండి, ఇలా నేను కొంచెం డౌన్ చేశాను. మళ్ళీ సూది అనేది ఎక్కడైతే నేను వేయాలనుకుంటున్నానో అక్కడ నుంచి సూది అనేది గుచ్చి తీస్తున్నాను. ఇలా మీకు హ్యాండ్లో బ్యాలెన్స్ అవ్వచ్చు, కానీ 1 నుంచి 4 సార్లు చేస్తే ఇది కుట్టు అనేది కుట్టడం అనేది వచ్చేస్తుంది ప్రాక్టికల్గా. ఇలా అనేది చూడండి పర్ఫెక్ట్గా ఇది లాగుతూ పోతే సూది అనేది కరెక్ట్గా కింద సూది అనేది దారం అనేది అలా టైట్ అయిపోతుంది. మళ్ళీ ఎక్కడైతే టైట్ అయిపోయిందో మళ్ళీ అక్కడే సూది గుచ్చేయాలి, అంతే పని. ఈ చుట్టూ ఇలాగే వేసుకుంటూ వెళ్తేనే మీకు పని అంతా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి మరొకసారి చూపించేస్తాను. దాని పక్కన నుంచి సగంలో నుంచి సూది తీయాలి. తీసేసి కరెక్ట్గా వేల్లో ఇలా పట్టుకుని కరెక్ట్గా కిందకనేది చూడండి సూది అనేది 1 2 3 4 5 6 7 8 9 10 11 12 దాకా చక్కగా మీరు వేసుకుని అక్కడే సూది అనేది కరెక్ట్గా గుచ్చేయాలి. ఎక్కడ దాని సగంలో నుంచే గుచ్చేయాలి. ఆ సగంలో నుంచి గుచ్చేసి మళ్ళీ ఆ వేలుతో అనేది లెఫ్ట్ హ్యాండ్ వేలుతో అలాగే పట్టుకుని ఆ స్ప్రింగ్ అనేది చూసారా అక్కడ అలా చేయంగానే వచ్చేసింది చూసారా. మళ్ళీ అటువైపు డౌన్ చేసేయాలి, ఒకవైపు డౌన్ చేసేయాలి. చేసేసి సూది అనేది కరెక్ట్గా తీసుకుంటూ వెళ్ళాలి. అలా తీసుకుంటూ వెళ్తే మాత్రం ఈ ట్రిక్ అనేది తెలుసుకుంటే మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ అనమాట my dear friends. చూడండి ఒకసారి ఇలా అనేది సూది అనేది పర్ఫెక్ట్గా తీసేయాలి. తీసేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది చూడండి ఇలా ఇలా వదిలేయడమే. కింద దారం లాగుతుంటే అది లూజ్ అయిపోతూ ఉండిద్ది. అది లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న దారం అనేది ఇలా వదిలేస్తే ఇలా పడిపోయింది. ఇంతే, రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
మళ్ళీ ఎక్కడ అయితే దారం తీసామో అక్కడే వేసేయడం. మళ్ళీ దీని మధ్యలోంచి తీయాలి కుట్టు అనేది. ఏది ఆ స్ప్రింగు మధ్యలో నుంచి స్టిచ్ అనేది తీయాలి. ఇలా చూసారా ఎలా తీసానో, అలాగే తీసుకుంటూ రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోతేనే మీకు ఈ వర్క్ అనేది ఈజీగా పూర్తిగా అయిపోతుంది. చాలా ఈజీ వర్క్ అన్నమాట, మీరు చేసేవచ్చు చాలా ఈజీగా ఈ ఫ్లవర్ మొత్తం ఇలాగే. కాకపోతే టైం అనేది పడుతుంది, ఆ టైం కన్ఫామ్ అది. కాకపోతే మీరు ఆ సగం నుంచే తీయండి, నేను ఎలా తీసానో అలాగే చుట్టూ నింపుకుంటూ వెళ్ళండి. అదే ట్రిక్ అన్నమాట. ఈ ట్రిక్ అనేది మీకు తెలిసిపోతే, ఇప్పుడు నాకు తెలిసిపోయిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఈ వీడియోలో. అలాగే పట్టుకుని మళ్ళీ అటువైపు డౌన్ చేయాలి. ఎక్కడైతే సూది తీయాలో అక్కడ తీయాలన్నమాట. సూది అనేది తీసిన తర్వాత ఆ మెడలోకి వేసేయాలి ఆ రింగ్ అనేది. అది మెడలోకి వేసేసి కరెక్ట్గా ఆ సూది అనేది పైకి తీసి ఇలా టైట్ అనేది చేసేయాలి. చేసేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా ఇలా రింగ్ చూసారా ఎలా అయిపోయిందో ఫ్లవర్ అనేది. అలాగే చుట్టూ ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. సగం సగంలోంచి ఇలా కుట్టు తీయడం, ఒక సూది తీయడం, మరియు పైకి లాగడం, వేల్లోకి ఇలా పట్టుకోవడం, రౌండ్ తిప్పడం, మళ్ళీ అక్కడ గుచ్చడం, అలాగే రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోతే పూర్తి ఫ్లవర్ అనేది అయిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, చాలా ఈజీ వర్క్ ఇదే అన్నమాట ట్రిక్ అనేది, ఇంకా వేరేది ఏం లేదు. చూసారా, మళ్ళీ సేమ్ మధ్యలోంచి తీసిన తర్వాత మళ్ళీ దాని లోపలికి వెళ్ళి ఒకసారి గుచ్చేసా. గుచ్చేసిన తర్వాత వేల్లోకి పట్టుకున్నా, పట్టుకుని నీట్గా మరొకటి అనేది ఆ రింగు పట్టుకోవాలి. ఆ రింగు పట్టుకుని మళ్ళీ సూది ఎక్కడ తీయాలో అక్కడ అనేది కరెక్ట్గా సూది అనేది చూడండి, అక్కడ గుచ్చుతున్నాను చూడండి, అక్కడ కరెక్ట్గా చూసుకుని గుచ్చంగానే ఆ సూది అనేది పర్ఫెక్ట్గా ఆ మెల్లోకి వేసేయంగానే ఆ వేలుతో సూది అనేది పైకి తీశాను. ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియోని లైక్ చేయండి. ఈ టైట్ అనేది లాగండి. టైట్ అనేది లాగితే చూసారా సెట్ అయిపోయింది. సేమ్ సిచ్యువేషన్తో రౌండ్ నింపుకుంటూ వెళ్ళిపోండి ఫ్లవర్ అంతా, అంతే, ఇక ఏమీ లేదు, పెద్ద వర్క్ ఏం కాదు ఇది. మళ్ళీ అక్కడే సూది గుచ్చేయాలి, ఇక పని అయిపోయింది. ఈజీ అనమాట వర్క్ అంతా. ఓకే my dear friends, వీడియోని మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెంటర్లోకి వెళ్ళి కింద హైప్ ఏదైతే ఒక ఆప్షన్ అనేది ఉంది, కొత్త ఆప్షను, ఆ హైప్లో పాయింట్స్ అనేవి ఇవ్వండి నొక్కి చక్కగా. ఇవి చూడండి కంపల్సరీగా ఇలాగే 1 2 3 4 5 6 ఇలా ఒక 10 దాకా తిప్పాలి. ఇలా అనేది నేను ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేశాను ఇక్కడ దాకా, మీకు అర్థమైపోయింది కదా. మళ్ళీ ఇంకో రౌండ్ అనేది ఉంది. ఇంకో రౌండ్ అంటే ఏంటి, మధ్యలోంచి తీస్తున్నాను చూడండి, కరెక్ట్గా ఆ మధ్యలోంచి తీసి ఇలా అనేది తిప్పుకుంటూ చుట్టూ అనేది ఈ ఫ్లవర్ అంతా నింపేస్తాను చూడండి. చూసారు కదా, ఇలాగే కరెక్ట్గా ఇలా తిప్పేయడము మరియు సూది అనేది అక్కడే గుచ్చేయడము మరియు అనేది ఆ రింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసిన తర్వాత స్ప్రింగ్ అనేది మళ్ళీ ఆ దాంట్లో దాని మెడలోకి ఇలా దారం అనేది వేసేయడము, కరెక్ట్గా టైట్ అనేది లాగేయడము, మళ్ళీ సూది అక్కడ గుచ్చేయడం, అంతే. ఈ ఫ్లవర్ అంతా అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దాని మధ్యలోంచి తీస్తున్నాను చూసారా, ఆ కుట్టు అనేది తీయడం మరియు సూది అనేది దారం అనేది తిప్పడము మరియు సూది అనేది ఎక్కడి నుంచి తీసామో అక్కడే గుచ్చేయడము, ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలి. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మాత్రం మీకు ఈ వర్క్ అనేది వచ్చేయాలనే ఉద్దేశంతోనే ఈ మంచి ఒక సంకల్పంతో తప్ప మరి ఏం లేదు. చెప్పిందే చెప్తున్నారు సారు అని చెప్పి మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ దీంట్లో ఒక పాయింట్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఆ పాయింట్ అనేది క్యాచ్ చేస్తారని చెప్పి నేను ఇన్నిసార్లు చెప్పడానికి కారణం అనమాట. ఓకే my dear friends, ఇది చూశారు కదా, ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లవర్ అంతా, ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటో ఎలా చేయాలనేది నేను పూర్తిగా చెప్తాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా డైరెక్ట్గా ఈ నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీరు ఏదైనా మీకు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే జర్దోసి అనేది కరెక్ట్గా 1 by 1 అనేది స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ వెళ్ళి మీరు ఈజీగా కిందకు అనేది ఇలా వెళ్ళిపోయి నీట్గా ఇలా మీరు ఇక్కడ ఎండ నాట్ అనేది వేసేయండి. వేసేసి పైనుంచి చూడండి, 2 కుట్లు కుట్టడం, చిన్న ముక్క అనేది జర్దోసి వెనకాల 2 కుట్లు కుట్టడం, మళ్ళీ పైకి 2 కుట్లు వెళ్ళడం, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల 2 కుట్లు కుట్టడం, మళ్ళీ పైకి 2 కుట్లు, కిందకి 2 కుట్లు, ఇలాగే ఒక వైపు అంతా నింపుకుంటూ వెళ్ళిపోతే అనేది అయిపోతుంది ఈ వర్క్ అంతా. చూశారు కదా, ఇలాగే ఈ లోడింగ్ అనేది, ఆకు లోడింగ్ అనేది ఇదే వర్క్ కాదు, వేరే చోట ఏదైనా వర్క్ చేసినప్పుడు కూడా ఇలా ఆకులు అక్కడక్కడ వేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. అంటే నేను ఈ హెవీ డిజైన్ కుట్టాలని లేదు, పైకి వెళ్ళిపోండి, మళ్ళీ 2 కుట్లు కుట్టండి, మళ్ళీ పైనుంచే మొదలు పెట్టాలి. అర్థమైంది కదా? కింద వెనకాల 2 కుట్లు, పైన వెళ్ళి 2 కుట్లు, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు, మళ్ళీ జర్దోసి వదలడం, మళ్ళీ వెనకాల 2 కుట్లు, అలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయడమే. ఈ ఆకులన్నీ అయిపోయాయి చూశారు కదా. ఈ ఆకులు అనేవి ఇక్కడే కాదు, మీరు ఎక్కడైనా మీరు అక్కడక్కడ వేసుకున్నా కూడా అది వర్క్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ముత్యం అనేది పెట్టి వైట్ ముత్యం అనేది వెనకాల డైరెక్ట్గా వెళ్ళి 2 కుట్లు వేసేస్తే అక్కడ ఎండ్ not అనేది అయిపోయింది చూడండి. మళ్ళీ ఇక్కడ సేమ్ ఇలాగే చూసారా, సెంటర్లో ఈ ముత్యము ఈ జర్దోసి వేస్తే ఎంత ఎక్సలెంట్ అయిపోయిందో. తర్వాత ఏంటంటే ఒక సైజులో జర్దోసి అనేది కట్ చేసుకోవాలి. ఎందుకు, ఆ ఫ్లవర్ అనేది కుట్టాలి కదా మనం. ఆ కింద ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్ ఎలా కుట్టాలనేది చూడండి. ఒక జర్కన్ స్టోన్ కోసం ఒక రౌండ్గా చిన్న ముక్క కట్ చేసుకుని రౌండ్ అనేది ఎండ్ not వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆ కుట్టిన ముక్కలు ఉన్నాయి చూసారా, ఒక ముక్క వేయడం, డైరెక్ట్గా ఒక స్టిచ్ వేయడం, ఇలా వేసేసి వెనకాల అనేది వచ్చేసి 2 కుట్లు కుట్టడం అంతే. ఇక డైరెక్ట్గా ఇంకో కుట్టు వేయడం, ఇంకోటి అనేది జరదోసి తీసుకోవడం, మధ్యలో ఒక కుట్టు వేయడం, మళ్ళీ వెనక్కి ఇలా లాగి వెనకాల 2 కుట్లు వేయడం అయిపోయింది. ఇంకోటి కూడా సేమ్ అంతే, ఒక స్టిచ్ వేయడం, మళ్ళీ వెనక్కి లాక్కోవడం, లాక్కుని 2 కుట్లు వేయడం, లేకపోతే లోపలికి వెళ్ళి ఒక స్టిచ్ అనేది వేసి ఎండ్ not చేసేయడం అంతే. ఇక్కడికి కంప్లీట్ అయింది చూడండి, సేమ్ వచ్చింది చూసారా. సైజులు అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి my dear friends. చూడండి, ఒక స్టిచ్ వేయడం, మధ్యలో వెనకాల 2 కుట్లు వేయడం, మరొకటి అనేది ఒక స్టిచ్ వేయడం, వెనకాల వెళ్ళి 2 కుట్లు వేయడం అంతే. చూడండి, ఇలాగే వేసుకుంటూ మళ్ళీ ఒక స్టిచ్ అనేది కరెక్ట్గా సెంటర్లో వేయాలి ఆ జర్దోసి ముక్కలో, వెనకాల వెళ్ళి 2 కుట్లు కుడితే ఆ ఫ్లవర్ కంప్లీట్ అయిపోతుంది. చాలా easy work my dear friends. ఈ వర్క్ అంతా మీరు చాలా సింపుల్గా చేసేవచ్చు. మధ్యలో ఒక గమ్ అనేది అంటించుకుని ఒక చిన్న ముక్క అనేది, ఏది జర్కన్ స్టోన్ అనేది కాదనుకుంటే పూస అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. కాకపోతే ఇక్కడ ఒక సూదికి వెనకాల అంటించి కొంచెం గమ్ము దాంతో పట్టించి అలా పెట్టేయడమే అయిపోయింది. చూసారా, ఈ ఫ్లవర్ అంతా ఈజీగా వర్క్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ 3 3 6 దారాలు తీసుకుని నేను ఈ సూది 5వ నంబర్ సూది తీసుకుని ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది వేస్తున్నాను చూసారా. ఇలా లొంగా నాట్ అనమాట. లొంగా నాట్ అంటే మీకు తెలుసు కదా, ఇలా చేత్తో ఇలా పట్టుకోవడం, ఒక్కసారి సూదికి అనేది ఇలా తిప్పి ఆ చమ్కీని తీసుకొచ్చి దగ్గరికి ఒక ఫ్లవర్ లాగా అక్కడ గుచ్చేసి మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో ఒక సూది అనేది అలా పట్టుకుని కరెక్ట్గా అలా వదిలేయడం అంతే లొంగ నాట్ అంటే. ఇలాగే ఆపోజిట్ అనేది వేసుకోవాలి అటు ఇటు అనేది, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తాయి. దయచేసి ఆ పాయింట్ అనేది గమనించండి. అలా అనేది వేసి మరొకటి అనేది ఆ లొంగ నాట్ చమ్కీ అనేది అక్కడ గుచ్చేసి పర్ఫెక్ట్గా, మరియు ఇలా అనేది దారం అనేది కింద దాకా ఇలా వదిలేయడం. చూడండి ఎంత ఈజీగా ఆపోజిట్గా అయిపోయింది. తర్వాత అనేది ఇంకోటి తీయడం, తీసిన తర్వాత మరొకటి అనేది ఇలా గుచ్చడం, గుచ్చి కరెక్ట్గా ఇలా అనేది కిందకు వచ్చిన తర్వాత అలా వేయడం, వేసి మళ్ళీ దారం అనేది ఇలా వదిలేయడమే. అర్థమైంది కదా. ఇక్కడ కూడా అంతే, దాని సెంటర్లోంచి తీయాలి. మూడిటి మధ్యలో ఒక్కొక్క గ్యాప్ అనేది ఉంది, దాని గ్యాప్లో నుంచి కరెక్ట్గా తీస్తే అది ఫ్లవర్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇది కూడా సేమ్ అనేది ఇలాగే వేసుకుంటూ వెళ్తే ఇక్కడ చూసారా కరెక్ట్గా సగం ఫ్లవర్ అనేది అయిపోతుంది. సేమ్ ఈ పాయింట్తోనే, ఈ ట్రిక్తోనే, ఈ మాన్యువల్తోనే వేయాలి. వేస్తేనే ఫ్లవరు గందరగోళం అవ్వదు, నీట్గా కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే అంచనాలుగా దగ్గర దగ్గర ఒకటి పక్కన ఒకటి వేసేస్తారు, ఇరుకుపోయి మళ్ళీ గ్యాప్ అనేది సరిపోదు. అందుకని ఈ టెక్నిక్ అనేది యూజ్ చేయండి దయచేసి. ఇలా సగం ఫ్లవర్ అయిపోయింది, సగం ఫ్లవర్ సేమ్ వేసేయాలి అంతే, ఇంకా అయిపోయినట్టే. సేమ్ వేసేస్తే ఈ ఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్, ఇలాగే నాట్ చమ్కీలు అనేవి నింపేస్తే ఆ గ్యాప్లో ఈ వర్క్ అంతా అయిపోయింది. చూసారా, ఇలాగే కంప్లీట్గా ఈ వర్క్ అంతా ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఈజీగా అయిపోతుంది. మేము చెప్పింది చెప్పినట్లుగా చేయండి. కానీ ఆకులకి లోడింగ్ వేసిన చిన్న చిన్న ఆకులకి అవుట్లైన్ కుట్టాను అంతే జరీతో. మిగతా అంతా వరకు మీకు వచ్చిన వరకే బీట్స్ వేయడం, ఆ పూసలు వేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends.
Friends, మా దగ్గర ఆరి వర్క్ యాప్ అనేది ఉంది కదా, ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత RI పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK RK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా
ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది,
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.